యూట్యూబ్లా ఇన్స్టాల వ్యూస్ కోసం, ఫాలోవర్ల కోసం, పాపులారిటీ కోసం చాలా తహతహలాడిపోతున్న జమానా ఇది. ఇన్స్టెంట్గా ఫాలోవర్లు రావాలన్నా, ఛానల్ రీచ్ పెరగాలన్నా, అందరూ మన గురించే మాట్లాడుకోవాలన్నా అందరు చేసినట్టు నార్మల్ వీడియోలు చేస్తే సరిపోదు, అంతకు మించి ఉండాలి. జనాలకు మంచి చేసే హీరో లెక్క కటింగ్ ఇవ్వాలి. ఇద్దరు బౌన్సర్లను పెట్టుకొని ఎలివేషన్ బీజిఎంలతోటి స్లో మోషన్ వీడియోలు చేసి పెట్టాలి. పైసలు ఎగజలినా తీసుకొచ్చుకోర్రి అని వీడియోలు తీయాలి. హంటింగ్ల పేరుతోటి ఫాలోవర్లను పిచ్చోళ్ళ లెక్క చెట్లెంబడి గుట్టలెంబడి ఉరికియాలి. ఇగో ప్రజెంట్ ఇన్స్టాల ట్రెండ్ గిట్టే నడుస్తుంది.
చూడురి హీరో గారు కార్లకెళ్ళి ఎట్లా దిగుతున్నారో. అబ్బో సార్కు బౌన్సర్లు కూడా ఉన్నారు కదా. సార్ గారు అమలాపురం బాలయోగి గ్రౌండ్ల వెండి బంగారం ఏర్పాట్స్ దాచిండట. దొరికినోళ్ళు దొరికినట్టు తీసుకోవచ్చని ఇన్స్టాలో పోస్ట్ పెట్టిరట. ఇగేమున్నది, చుట్టుముట్టు యూత్ పోరగాళ్ళంతా షాయగిలాస చుట్టూ ఈగలు వాలినట్టు వాలిపోయారు గ్రౌండ్లా. ఇక గ్రౌండ్ అంతా పందికొక్కు పొక్కదోనినట్టు పొక్కిలు చేసిర్రు. ఒకరిద్దరికి ఏర్పాట్స్ దొరికినాయట. మరి నన్ను ఫాలో కొడతారా అని ఫాలో కొట్టించుకొని చిన్నప్పటి సంధి వాళ్ళ కుటుంబాన్ని ఈ దొరబాబే సాధినట్టు బిల్డప్ వీడియో ఒకటి తీసుకున్నాడు. అసలు వస్తువు దొరికిన వాళ్ళని కూడా ఈ సిపాయి సెడి చేసి ఉండొచ్చు. ఫాలోవర్లను పెంచుకోనీకే పిచ్చోళ్ళని చేసిండని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు ఇది చూసి. ఇక ఫాలోవర్లు ఇష్టం ఆయన ఇష్టం కానీ పబ్లిక్ ప్రాపర్టీ అయిన గవర్నమెంట్ గ్రౌండుల ఆదిత్య మందపాటి అనే ఈ పిల్లగాడు గ్రౌండుల పొక్కిలు చేసిండని స్టేడియం ఆఫీసర్లు గరమయ్యారు. కలెక్టర్ సార్కు విషయం ఎరికే ఆయన మీద కేసు పెట్టమని స్టేడియం ఆఫీసర్లకు ఆర్డర్ వేసిండు. ఇక పోలీసు వాళ్ళు పోయి ఆ పోరన్న అరెస్ట్ చేసిర్రు. సోషల్ మీడియాల క్రేజ్ కోసం ఎచ్చులకు పోతే గిసొంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి, చూసుకోవాలి తమ్ముడు అని అంటున్నారు ఇది చూసిన నెటిజన్లు.